డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం చంద్రబాబుకు దిష్టి తొలగిపోవాలి. రాష్ట్రానికి ఆపద్ బాంధవులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అని ఆపద సమయంలో ప్రకృతి వైపరీత్యాలతో ఆయన చేసిన సేవలు మరువలేనివని తెలుగు మహిళలు పేర్కొన్నారు. మంగళవారం రామచంద్రాపురం మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి దిష్టి తీసి గుమ్మడికాయలు పగలగొట్టారు. తొలుత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ చిత్రపటాలకు మహిళలు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడ ఎదుర్కొంటున్న వరద పరిస్థితిని అదుపులో తెచ్చి ప్రజలకు ఆహారం, తాగునీరు అందిస్తున్న విధానాన్ని చూడలేక ఓర్వలేక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుట్రలు, కుతంత్రాలతో అనేక అసత్య ఆరోపణలు చేస్తున్నారని, విపత్తు పరిస్థితులను ఎదుర్కోవాలి అంటే చంద్రబాబు నాయుడు మాత్రమే సమర్థుడు అని అన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ తదితర మంత్రివర్గం చేస్తున్న సేవలు చూస్తుంటే ప్రతిపక్షాలకు కంటిగింపుగా మారాయని, ఇప్పటికైనా వారికి దేవుడు మంచి బుద్ధులు ప్రసాదించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళా అధ్యక్షురాలు జస్ట్ విజయలక్ష్మి, బాలలక్ష్మి, ఎం దుర్గమ్మ, ఇంజిరపు రాజేశ్వరి, తుమ్మలపాటి విజయలక్ష్మి, మంగవేణి, పలువురు ఆర్పీలు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వేసేది అలా వెనక్కి వెళ్ళిపోయినా.
అమ్మాయి ఇలాగా వెళ్ళండి, వెళ్ళి వేయండి మీరు.
భయపెట్టేది ఏముందిరా బాబు, ఏం మాట్లాడుతున్నాడండి?
రోజు రామచంద్రపురం నియోజకవర్గంలో పాలాభిషేకం చంద్రబాబు నాయుడు గారికి చేయడం చాలా అదృష్టం. ఎందుకంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి ప్రభుత్వం అందరూ కూడా, నియోజకవర్గ మహిళలందరూ కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈరోజు మాకు మొత్తం విజయవాడ అంతా కూడా బీభత్సం అయిపోయి వరద నీటిలో ఉన్న ప్రజల్ని చంద్రబాబు నాయుడు గారు మోకాళ్ళు నీ నీటిలో వెళ్ళి అయినా నేనున్నాను, మీకు మీకు అండదండగా నేను ఉంటాను అని ప్రజల్ని ప్రోత్సహించి ధైర్యం చెప్పిన ఎవరైనా ఏకైక నాయకుడు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే ఆయన డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు అయింది. ఆ వయసులో కూడా రాత్రి లైట్లు వేసుకుని ఆయన ప్రజల కోసం పోరాడారంటే అది మన రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఈ రోజుని ఆ బీభత్సాన్ని ఎవరు పోర్చలేరు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని పుష్కలంగా ఆయన మాపులు రాత్రి పగలనకుండా అక్కడే ఉండి శ్రమించి ఈరోజు ఒక్క ప్రాణం కూడా పోకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అక్కడ పనిచేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు రాష్ట్రాల్లోంచి జీతాలు తీసుకునే మంత్రులు నాయకులు ఉన్నారు, కానీ ఈరోజు ఆరు కోట్ల రూపాయలు ప్రజలకి ఆయన ఇచ్చే ఆయన ఇచ్చారు. అలాంటి ప్రజానాయకులు మన రాష్ట్రంలో ఉన్నారు. అలాగే మన కార్మిక శాఖ మంత్రివర్యులు ఇక్కడి నుంచి మొత్తం వాళ్ళకి ఏమేమి ఆహారాలు కావాలి అవన్నీ కూడా ఇక్కడ కూటమి నాయకుల చేత ప్యాకింగ్లు చేర్చుకుని వెళ్ళి డైరెక్ట్ ఆయనే డోర్ టు డోరు మూడు రోజులు ఆ నీటిలో తిరిగి ఆయన ఆ ఆహారాలని పంచిపెట్టి పంచిపెట్టారు. అలాంటి నాయకులు ఈరోజు కూటమి నాయకులు. అందుకాబట్టి విజయవాడలో మా చుట్టాలు ఉన్నారు. చుట్టాలకు ఫోన్ చేసి మీరు ఎలా ఉన్నారమ్మా, వస్తారా అని అడిగితే మేము రాము, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చూస్తున్నారు, ఇక్కడ మాకు ఏ లోటు లేదు, మేము ఇక్కడే ఉంటాము, చంద్రబాబు నాయుడు గారు ఉన్న సేపు మాకు ఏ బాధలు లేవనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ సంతోషంలో ఈరోజు మహిళలందరూ కూడా రామచంద్రపురం నియోజకవర్గ మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం మా అందరికీ ఆనందకరమైనది. Thank you.
మొన్న గత వారం నుంచి కూడా విజయవాడ మహానగరంలో ఎంత వరద వచ్చిందో మనందరం కూడా చూసాం. చాలా ప్రజలందరూ కూడా విజయవాడ నగర ప్రజలందరూ కూడా ఈ వరదలో చిక్కుకుపోతే ఏమైపోతామో ఏమైపోతారని మనందరం కూడా చాలా భీతిలు పోయి చాలా ఇదిగా ఫీల్ అయ్యాము. ఒకటి ఏంటంటే వరద రావటం అనేది చాలా విపత్తది, పెద్ద ప్రమాదమే. కానీ వచ్చినా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉండబట్టి ఈ ప్రభుత్వంలో ఎన్నో పనులు ఆయన చేస్తుంటున్నారు కనుక గతంలో హుద్హుద్ తుఫాన్ చూసాం, అదే విశాఖపట్నంలో, అది పది రోజుల్లో మొత్తం చక్కబెట్టేసి ఆయన రాగలిగారు. అంటే అంత మంచి నాయకుడు ఎన్నుకోవటం ప్రజలందరూ అదృష్టం. ఈరోజు వరద రావడం అనేది చాలా బాధాకరమే. కానీ ఈ వరదలో చంద్రబాబు గారి నాయకత్వం ఉండబట్టి రోజు విజయవాడ నగరం ఎంత ఎలా ఉందో మనందరం చూసాం. ఆ నాయకత్వం ఉండబట్టే ఆయన వరదలో చిక్కుకుపోయిన ప్రజలందరినీ కూడా వారం రోజుల నుంచి నిద్రాహారాలు మాని రాత్రి పగలని లేకుండా ఆయన తిరగటం మనం చూస్తున్నాం. నీటిలో తిరిగి ఎక్కడ నిద్రపోవడం లేదు. ఏమండి మీరు ఉండండి అన్నా సరే ఎవరు కూడా బతిమాల ఆయన పని ఆయన చేసుకుపోతున్నారు. అంటే ఆయనకి మనసు ఉంది. ముందు డబ్బు అధికారం కాదండి, ఇక్కడ కావాల్సింది మనసు ఉండాలి. ఆ మనసు తపన కూడా ఆయన దగ్గర ఉన్నది. అలాంటి నాయకుడు ఆధ్వర్యంలో మేము తెలుగుదేశం పార్టీలో పనిచేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు కృష్ణార్జున్ లాగా అన్నదమ్ములాగా వాళ్ళిద్దరూ ముందుకెళ్తాం. కూటమి ప్రభుత్వం రావటం మనందరం రాష్ట్రం అంతా కూడా చేసుకున్న ప్రజలందరూ చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఈరోజు మేమందరం కూడా ఆయన చేసిన సేవలు కొనియాడుతూ ఆయన చేసిన సేవలు ప్రశంసిస్తూ మహిళలందరూ రామచంద్రపురం నియోజకవర్గ మహిళలందరూ కూడా ఏకమై పాలాభిషేకం చంద్రబాబు నాయుడు గారి విగ్రహానికి చేయండి.